Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. Dry fruits laddu మీకే పెడుతున్నాను, తినేసేయండి. Dry fruits laddu చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలా కొత్తవారు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. అలాగే పాతవారు అయితే లైక్ చేయండి. తయారు చేసుకుంటే ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. మీరు లైక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు ఇమ్మీడియట్గా చేరుతుంది అందుబాటులో చూడడానికి. నాన్నమ్మ చేసే ప్రతి వంట ఈజీ రెసిపీ, హెల్దీగా ఉండేవి మాత్రమే చూపిస్తాను. డైలీ వండుకునే వంటలు మాత్రమే చూపిస్తాను. నచ్చిందా లడ్డు? మరి నచ్చితే మీరు కూడా రెడీ చేసేసుకోండి. మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే ఈరోజు 12 రకాలు, 12 కప్పులతోటి 12 రకాల పప్పులు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను అన్నమాట. ఇందులో వాల్నట్ ఒక్కటే మిస్ అయ్యాను, బ్రెయిన్ నట్ ఒక్కటే లేదు ఇంట్లోనూ. అన్ని రకాలు ఉన్నాయి, ఆ ఒక్కటి మాత్రం మిస్ అయ్యాను అన్నమాట. ప్రతిదీ గసగసాలు చాలా ఎనర్జీని ఇస్తాయి. బాదం పప్పు ఇలా నేను ఈ సైజు ముక్కలు కోసుకున్నాను, మీరు ఇంకా చిన్న ముక్కల కింద కూడా కోసుకోవచ్చు. పొయ్యి అంటించి ముక్కుడు పెట్టి ఈ మూకుట్లో గసాలు పోసేసాను చూడండి. గసాలు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించండి అమ్మ. అలా వేయిస్తే పచ్చివాసన పోయేదాకా వేయిస్తే చాలు. గసగసాలు చాలా హెల్ప్ చేస్తుంది, ఒంటికి చలవ కూడాను. మళ్ళీ అదే మూకుడు పొయ్యి మీద పెట్టి ఒక స్పూను స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి. ఆవు నెయ్యి ఒంటికి చాలా మేలు చేస్తుంది, నమ్మాలి. నేను ఇప్పుడు బాదం పప్పు పోసేసాను. బాదం పప్పు పోసేసి ఇంకా మంటని మనం హెచ్చు కమ్మి ఏమీ చేయక్కర్లేదు. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టండి, ఒకే రిధంలో ఏగుతుంది. లోపలికంటా వేగి తర్వాత పైన వేగుతుంది అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం పేషెన్సీగా వంట చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది ఏదైనా సరే. హై లెవెల్లో మంట పెడితేనమ్మా ఏగుతీయి మాడిపోతాయి, రుచి ఉండవు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలాగే జీడిపప్పు కూడా వేసాను, ఒక స్పూను గీ వేసేసి. జీడిపప్పును కూడా కావాలంటే మీరు ఇంకా చిన్న ముక్కల కింద చేసుకోవచ్చు. Dry fruits laddu కదా అని చెప్పేసి తింటే పంటి కింద పడితే కమ్మదనం పావు గంట సేపు అలా ఉండిపోవాలి నోటికి. అందుకని నేను పప్పులు పప్పుల్లాగే ఉంచాను. ఏటిని కూడా నేను ఎక్కువ చిన్న ముక్కల కింద కట్ చేయలేదు. ఒక బాదం పప్పును ఒకటి ఇలా జీడిపప్పు ఎక్కువ వేపకండి, కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఎక్కువ వేగితే. కొంచెం పచ్చిదనం పోయేదాకా వేగితే చాలు. మళ్ళీ అదే మూకుడు పెట్టి ఒక స్పూన్ గీ వేసి పిస్తా వేసేసాను. ఇప్పుడు అన్ని రకాల పప్పులు కూడా చాలా ఈజీగా వేగిపోతాయి. దోసపప్పు, పుచ్చపప్పు ఇవన్నీ కూడా చాలా, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ కూడా చాలా ఈజీగా వేగిపోయే పప్పులు. అందుకని అన్నీ కూడా అలా వేపుతానే చక్కగా ఇలా పోసేయచ్చు. ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి ఇలా పోసుకుంటా మొత్తం అన్నీ వేపేయచ్చు అన్నమాట. ఇందులో అనుమానం ఏం లేదు, అన్ని రకాలు కలిపి వేయించేయండి. ఇవన్నీ చాలా డెలికేటెడ్గా ఉంటాయి, ఈజీగా వేగిపోతాయి. అందుకని చెప్పేసి అవి రెండు సపరేట్గా వేయించారు. బాదం పప్పు వేయించడానికి టైం పడుతుంది, జీడిపప్పు అయితే తొందరగా మాడిపోతుంది. అందుకని చెప్పేసి ఈ పప్పులన్నీ కలిపి ఇలా వేయించేసి తీసేయండి అమ్మా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 1 అవర్ నాది కాదనుకుంటే పిల్లలకి చక్కగా లంచ్ బాక్సుల్లో అది ఒక్కొక్క లడ్డు పెట్టండి. పిల్లలు ఎనర్జెటిక్గా ఉంటారు, వాలిపోరు తొందరగాను. తిన్నప్పుడు కడుపు నిండకపోవచ్చు కానీ ఎనర్జీ అయితే చాలా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ లడ్డూలో నమ్మాలన్నమాట. బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. వేగిపోయినాయి పప్పులు చూడండి, తీసేస్తాను. ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్రతిదీ కూడా వంట కూడా రుచి అద్భుతంగా వస్తుందమ్మా. హై మంట మీద పెట్టి 5 నిమిషాల్లో వండి వస్తాము అంటారు, అవి పెద్దగా రుచి ఉండవని నా అభిప్రాయం అంతే. చిన్నగా పెట్టి వండుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఒక స్పూన్ గీయేసి ద్రాక్ష పళ్ళు పోసేసాను. ద్రాక్ష పళ్ళు 4 మిలియన్ పీపుల్ చూశారు నేను షార్ట్ పెడితే. ఇంట్లో మిగిలిపోతే పచ్చి ద్రాక్ష పళ్ళు, ఎండు ద్రాక్ష పళ్ళు ఎలా చేసుకోవచ్చు అని ఒక షార్ట్ పెట్టాను. అదే నన్ను మంచి లెవెల్కి తీసుకెళ్ళింది. అసలు 40,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఈ ఒక్క ద్రాక్ష పళ్ళు షార్ట్కి. ద్రాక్ష పళ్ళు చూడండి, నానమ్మ చేసినటువంటి ఇంట్లో చేసినటువంటి ద్రాక్ష పళ్ళు భలే పొంగినాయి కదా. చక్కగా ఒక స్పూన్ గీ వేసి చేస్తే ఇలా చేసుకోవచ్చమ్మా. ద్రాక్ష పళ్ళు చీప్గా ఉన్నప్పుడు ఎండాకాలం ఎండబెట్టుకుని తర్వాత మళ్ళీ అదే మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ మళ్ళీ గీ వేసుకుని ఖర్జూర పండు చిన్న ముక్కల కింద కోసాను. ఇది నార్మల్ ఖర్జూర పండు, మీరు ఏ ఖర్జూర పండు అయినా వేసుకోవచ్చు. నానమ్మ అయితే చిన్నప్పటి నుంచి ఈ ఖర్జూర పండు ఎక్కువ తినేది, అందుకే ఇదే ఇష్టం. ఇప్పుడు అంజీరా కూడా ఒక కప్పు వేసాను. అంజీరా కూడా చాలా స్వీట్గా ఉంటుంది, ఖర్జూర పండు స్వీట్గా ఉంటుంది. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఆర్గానిక్ బెల్లం పోసేస్తున్నాను. 3 3 కప్పులు అన్నమాట. ఇలాగా 9 కప్పులు పప్పులు వేసుకుంటే 3 కప్పులు ఇలా స్వీట్ అన్నమాట, న్యాచురల్ స్వీట్. ఇందులో ఎటువంటిది హానికరమైన పదార్థాలు లేవు. చక్కగా కుక్ చేసేది ఏమీ లేదు, ఇంతే. ఇప్పుడు అంజీరాను ఖర్జూర పండు మెత్తబడటం కోసం ఇలాగ లో టు మీడియం ఫ్లేమ్లోనే పొయ్యి ఉంచేసి ఇలాగ 2 నిమిషాల పాటు వేయించి పొయ్యి కట్టేసి కాసేపు మూత వేసేస్తే మెత్తబడుతుంది అనమాట. పొయ్యి కట్టేసాను. పొయ్యి కట్టేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలా ఉంచేసి కొంచెం అన్నం తినొచ్చి ఇప్పుడు మూత తీసాను. మూత తీస్తాడు చూడండి, చక్కగా వేడి మీద కొంచెం మెత్తబడింది. అంతా మెత్తబడింది అంతా ఇప్పుడు మిక్సీ పెట్టేద్దాం. మళ్ళీ చల్లారితే బిగిసిపోతుంది, చల్లారకూడదు, ఆ వేడి మీదే కొట్టేయాలి మిక్సీలో.
కొంచెం గోరువెచ్చగా కంటే కొంచెం వేడిగా ఉంది. ఇప్పుడు మిక్సీ 2 ట్రిప్పులు అవుతుంది. మిక్సీలో వేసి మెత్తగా కొట్టేస్తే దీంతో ఉండలు కట్టేసుకోవచ్చు. చూడండి, తీసేసాను, మెత్తగా నలిగిపోయింది. ఒక ట్రిప్పు 2 పలస ఇచ్చేటప్పటికే నలిగిపోతుంది, అంతకు మించి పెద్దగా అక్కర్లేదు. ఇంకొక వాయి అవుతుంది, వేస్తాను. వేసేసి ఇది కూడా రుబ్బేసుకుని ఉండలు కట్టేసుకోవడమే. ఏంటి నచ్చిందా? చాలా ఈజీ ప్రాసెస్ కదా. పిల్లలకి ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు మనం ఎక్కడికైనా ట్రావెల్లోకి అది వెళ్ళేటప్పుడు కూడా ఇలా వేసుకుని చక్కగా 2-3 రోజులు బయటకు వెళ్తున్నాం అన్నప్పుడు కూడా ఇలా పట్టుకెళ్ళొచ్చు స్వీటు. చక్కగా ట్రైన్లో అది కూర్చున్నా కూడా మంచి కాలక్షేపం అవుతుంది ఎక్కడికైనా సరే. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కూడా మనం స్వీట్లు అవి కొనుక్కుని వెళ్ళి కంటే ఇలా కట్టుకుని వెళ్ళినా కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మరి మీ అందరితోటి మాట్లాడుతానే ఇలాగ పప్పులేసి తుడిసేస్తున్నాను స్పూన్ని. దాన్ని ఏమీ ఉండకూడదు. నానమ్మ చాలా నీట్గా ఇలాగే చేసుకుంటుంది. నేను ఇది చూపెడుతున్నాను చూడండి, రుబ్బింది మెత్తగా వేడిగా ఉందండి. కొంచెం వేడి చేతికి తగులుతుంది, బాగా అంటుకుంటుంది చెయ్య. వేడి అస్సలు పట్టట్లేదు. వయసు అయ్యి కొలిది వేడి పట్టదు చెయ్య, చిన్నపిల్లల చేతుల్లాగా అయిపోతాయి. మరి 60 దగ్గరలో పడుతున్నాం కదా, మరి మాత్రం వేడి భరించలేదు. అయితే నన్ను చూడడానికి మా ఫ్రెండ్ వచ్చారు ఇవి చేసుకునేటప్పటికి. నేను కలుపుతాను ఉండండి వదినా అని చెప్పేసి నా చేతిలో ఇది వేడి పట్టట్లేదు అన్నానని ఆమె తీసుకున్నారు, ఆమె కలుపుతున్నారన్నమాట. ఏమండి, స్నేహబంధం చాలా గొప్పది ఎవరితోటైనా సరే. మనకి ఏదన్నా ఒక చిన్న కష్టం వచ్చింది అంటే బంధువుల కంట స్నేహితులు నేనున్నాను అని ఒక అడుగు ముందుకేసి మరింత ఓదార్పునిస్తారు. మనశ్శాంతి దొరుకుతుంది స్నేహితుల దగ్గర. నాకు నానమ్మకు 40 సంవత్సరాల నుంచి స్నేహితుల దగ్గరే మనశ్శాంతి దొరికింది. బంధువులు ఎవరి దగ్గర మనశ్శాంతి అనేది నేను కోల్పోయాను తప్ప మనశ్శాంతి దొరకలేదు. ఇది నా లైఫ్ హిస్టరీ. ఇలా మీకు కూడా ఎవరికన్నా తగిలి ఉంటే కనుక మీ ఆర్ట్ కూడా టచ్ అవుతుందండి. ఓయ్, చాలామందికి ఎక్స్పీరియన్స్ అయ్యింది. నేను షార్ట్స్లో మాట్లాడిన ప్రతి మాట కూడా కనెక్ట్ అయినటువంటి వారు చాలా రిప్లై ఇమీడియట్గా ఇస్తారు, అవునమ్మా మీరు చెప్పింది అక్షర సత్యం అని. నానమ్మ మాట్లాడే ప్రతి మాట కూడా జీవితం ఎక్స్పీరియన్స్ నుంచి వచ్చింది. లడ్డు కట్టేస్తున్నాం, ఇద్దరం మంచి చెడ్డ మాట్లాడుకుంటా ఉంటాం అన్నమాట. వచ్చి కూర్చుని నా ఏజ్ ఆమెది కూడాను చక్కగా ఒకే ఏజ్ పీపుల్స్కి కష్టాలు ఒకటే ఉంటాయి. నానమ్మ కష్టాలు ఎన్ని వచ్చినా నానమ్మ ఏం కేర్ చేయదు, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చూసుకుంటాడని. ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేశాను తప్ప నేను ఎవరి నుంచి హెల్ప్ పొందలేదు. సభాముఖంగా మరొక్కసారి చెప్తున్నాను, నేను ఎవరి నుంచి కూడా చీప్ రిబుల్ హెల్ప్ నేను తీసుకోలేదు. నేను అందరికీ చాలా గొప్ప గొప్ప హెల్ప్లు చేశాను, చాలా పెద్ద పెద్ద హెల్ప్లు చేశాను అందరికీ కూడా. నేను చేసినటువంటి హెల్ప్లే ఈరోజు నేను ఇలా నుంచోవడానికి కారణం అయిందేమో అనుకుంటాను. ఇంటా కంటా ఉండే ఆ భగవంతుడు ఎప్పుడు కాపాడుతున్నాడేమో అనుకుంటాను. భగవంతుడికి ఎప్పుడు పార్షియాలిటీ ఉండదు, ప్రజలకు పార్షియాలిటీ ఉంటుంది.
బాగుంటే వస్తారు, బాగోపోతే రారు. ఎవరికైనా కష్టం వస్తే 1కి 10 సార్లు నేను వెళ్ళాను తప్ప నా ఇంటికి కష్టం వచ్చిందని ఎవరు రారు, రాలేదు, రావాలని కూడా నేను కోరుకోను ఏ జన్మలోనూ కూడా. చూడండి లడ్డూలు కట్టేస్తున్నాను. నా స్నేహితురాలు వచ్చింది, చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను, మంచి ఫ్రెండ్ నాకు, చాలా ఇమ్యూనిటీ బూస్టింగ్లా పనిచేస్తాయి ఆవిడ మాటలు. మేమిద్దరం భలే మాట్లాడుకుంటూ ఉంటాం కూర్చుని. మరొక్కసారి నన్ను మా ఊరు మా పేరవరం తీసుకుపోయింది ఈవిడ. ఏమండి బెంగళూరులో ఉన్నా కూడా ఊర్లు తీసుకుపోతారు. పేరవరాన్ని ఇలా లడ్డూలు అవి చేసుకుంటే మా తోటికోడళ్ళు ఇరుగు పొరుగు అందరం ఇలా చుట్టూరు కూర్చుని ఇలా లడ్డూలు కట్టుకుంటా కబుర్లు చెప్పుకునేవాళ్ళం. ఏమైనా కూడా ఆ ప్రేమలు మళ్ళీ మళ్ళీ రావండి. అలాగా చెట్టుకొకరు పుట్టుకొకరు అందరూ అన్నోళ్ళు వెళ్ళిపోయామేమో, ఫోనుల్లో మాట్లాడుకోవడమే తప్ప ఇంకా ఆ ప్రేమ అది మళ్ళీ తిరిగి రమ్మన్నా రాదన్నమాట. ఆ ఉమ్మడి సంసారాల్లో ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు మళ్ళీ మళ్ళీ చూడం. కంబైన్డ్ ఫ్యామిలీలు ఎప్పటికీ వదులుకోకండి అమ్మా. కంబైన్డ్ ఫ్యామిలీలో ఉన్న ప్రేమ ఎప్పటికీ మనకి ఎన్ని కోట్లు పెట్టినా దొరకదన్నమాట. లడ్డూలు ఆవిడ తీసిస్తుంటే నేను ఇలా నున్నగా చేసి పెడుతున్నాను. ఊర్లో కూడా మేము లడ్డూలు అవి చేసుకుంటే అలాగే ఉండేవాళ్ళం, ఒకరికొకరు హెల్ప్ చేసుకునేవాళ్ళం. వడియాలు పెట్టుకున్నా, కారం కొట్టుకున్నా, ఇలా పిండి వంటలు చేసుకున్నాను. అందుకే ఆ ఊరి మీద ప్రేమ మోజు తీరక అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటానన్నమాట. ఏమైనా మనం పుట్టి పెరిగిన ఊరిని మర్చిపోం కదా, మనం ఎంత ఎక్కడున్నా సరే ఊరిని మర్చిపోం. మరి మీకే మరొకసారి లడ్డు పెడుతున్నాను, తినేయండి. నాన్నమ్మని ఇలాగ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు భారం మరింత పెంచుతున్నారు నన్ను అభిమానించి. అత్తయ్య అని పిలుస్తారు, నానమ్మ అని పిలుస్తారు, అమ్మమ్మ అని పిలుస్తారు. అసలు మీ పిలుపుకి నేను పొంగిపోతాను ఎక్కడున్నా సరే. ప్రొద్దుటే లేచి మీ కామెంట్లు అన్నీ చూసుకుని ఎర్లీ మార్నింగ్ ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తాను. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. చూడండి, మీతో మాట్లాడుతానే లడ్డూలు కట్టేశాను. మీ గోదావరి ఆడపడుచు.
మేము గోదారోళ్ళమండి.
ఇలాగే దీవిస్తూ ఉండాలి మీ గోదావరి ఆడపడుచు నన్ను కోరుకుంటూ లడ్డూలు మరి మీరు కూడా చేసేసుకుని ఎలా వచ్చింది కూడా తయారయ్యి చేసుకున్న తర్వాత కామెంట్ ద్వారా తెలియపరచండి. 2 కేజీలు లడ్డూలు అయినాయి. అంతా కలిపితే 500-600 రూపాయలు ఖర్చు లేదు. చక్కగా చూడండి, 2 కిలోల లడ్డూలు ఉంటాయి, 32 లడ్డూలు అయినాయి. చక్కగా కట్టేశాను. నచ్చిందా సైజు? చక్కగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళకి ఎవరికి ఏవి అనిపించదు, వద్దు అనరు. చిన్న నిమ్మకాయ సైజు కట్టాను చూడండి, లడ్డూలు బాగుంటాయి. పిల్లలకి స్కూల్ బాక్సుల్లో వేస్తే చక్కగా ఓ 2 లడ్డూలు వేయండి. ఎక్కువ తినే పిల్లలు అవుతాయి, ఏమీ తినని పిల్లలు అవుతే ఒక లడ్డూ పెట్టండి, సరిపోతుంది. పావు కేజీకి 5 6 వస్తాయి, అంతకు మించి రావు. బరువుగా ఉన్నాయి, భలే ఉన్నాయి లడ్డూలు, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మీరందరూ కూడా రెడీ చేసేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి మరొక సోమవారం రోజున మరొక రెసిపీతోటి మేము ముందుకు వస్తాను. ఇంతవరకు ఆదరిస్తున్న మీ అందరికీ కూడా అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు Nenu mi Maddukuri మీ నానమ్మ. ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ, మా ఫ్రెండు నేను కూడా వెయిట్ చూస్తాను అన్నారు. 2 కిలోలు ఉంటుంది దగ్గర దగ్గర చేసిన లడ్డూలు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. ఇట్లు Nenu mi Maddukuri మీ నానమ్మ మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుంటాను. ఈ రోజుకి సెలవు తీసేసుకుందామా? Thank you.